ప్రముఖ రాజకీయ నాయకుడు, దిగవంత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి షర్మిల గారు మనందరికీ బాగా సుపరిచితమే. ఆమెకు ఇద్దరు పిల్లలు, అబ్బాయి రాజారెడ్డి, అమ్మాయి అంజలి రెడ్డి. అయితే ఈ ఫిబ్రవరి 17న అబ్బాయి రాజారెడ్డి ఒక ఇంటివాడయ్యారు. ఆయన గత 4 సంవత్సరాలుగా ప్రేమిస్తున్న ప్రియా అట్లూరితో రాజా వెడ్డింగ్ 3 రోజుల పాటు జైపూర్లోని ప్యాలెస్ లో బంధుమిత్రుల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. హల్దీ తర్వాత క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతుల్లో పెళ్లి చేశారు. ఆ ఫొటోస్ లో ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా ఉన్నారు. అలానే నిన్న తెలుగు సాంప్రదాయ పద్ధతుల్లో పెళ్లి చేశారు. ఆ వెడ్డింగ్ లో ఇద్దరు ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ లో ఎంత చూడముచ్చటగా ఉన్నారో మాటల్లో చెప్పలేం. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్ చూసిన వారు రాజా ప్రియాలకి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి.